ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.
పేద ప్రజలకు సేవ చేయాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు భాజపా శ్రేణులకు సూచించారు. గురువారం కొత్తపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో మండల స్థాయి కార్యశాల కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు సేవాపక్షంలో భాగంగా స్వచ్ఛ భారత్ కై మొక్కలు నాటాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా మండల అధ్యక్షులు వల్దాస్ మల్లేష్ గౌడ్, వడ్ల సంతోష్, నాయకులు గడ్డం శ్రీనివాస్, సత్యనారాయణ, రాములు, సుధాకర్, భూషణం, వడ్ల భాగేష్, ప్రకాష్ నాయక్, భాగేష్, వివిధ మండలాల అధ్యక్షులు పాల్గొన్నారు.
చారి మాట్లాడినా, లేకపోతే శ్రీనివాస్ గారు మాట్లాడినా, మల్లేష్ అన్న మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సేవ చేయమని చెప్పింది. సేవ ఎవరికి అవసరం ఉంటుంది? సేవ ఎవరికి అవసరం ఉంటుంది? గరీబ్ వాళ్ళకి అవసరం ఉంటుంది, పేదవాళ్ళకి అవసరం ఉంటుంది. స్టేజ్ మీద వాళ్ళకి ఎవరికైనా సేవ చేయాల్సిన అవసరం ఉంటుందా? వాళ్ళే అందరికీ సేవ చేసేటువంటి పరిస్థితిలో ఉన్న నాయకులు. అవునా? ఏ పార్టీలో ఉన్నాం మనం అందరం? సప్పుడే గట్టిగా చెప్తలేరు పాపన పడ్డారు. ఏ పార్టీలో ఉన్నాం? ఎవరు మన నాయకుడు? ఎవరు? ఎవరే ఉన్నారా? మోడీ గారు అక్కడ?
గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు కూడా మరి ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలో మరి ఇందాక అన్ని చెప్పారు. కాబట్టి బూత్ స్థాయిలో కూడా పోలింగ్ బూత్ స్థాయిలో నుంచి జిల్లా స్థాయి వరకు చేయాల్సినటువంటి విషయాలన్నీ కూడా మళ్ళొకసారి మీకు డైరెక్ట్గా.
సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజలకి ఒక శుభదినం. తెలంగాణ విమోచన దినోత్సవంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి విశ్వకర్మలందరూ కూడా సెప్టెంబర్ 17ని తమ పనిముట్లను శుద్ధి చేసుకొని ఆంగ్ల భాషలో చెప్పాలంటే మంచి కార్మిక దినోత్సవంగా జరుపుకునేటువంటి రోజు విశ్వకర్మల దినోత్సవం సెప్టెంబర్ 17. తెలంగాణకి 3-4 రకాలుగా సెప్టెంబర్ 17తో ఒక రకమైన అనుబంధం ముడిపడింది. ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు 75 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సేవాపక్ష్ పేరిట సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతి బూతులో ప్రతి కార్యకర్త నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి వారి పంచాయతీల పరిధిలో, వారి ఇంటి కాంపౌండ్ పరిధి లోపల మొక్కలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో మొదలుకొని పేద ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ 15 రోజులు సేవాపక్ష అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజల అదృష్టం, అదే రోజు తెలంగాణ విమోచన దినోత్సవం, అదే రోజు విశ్వకర్మల దినోత్సవం కూడా కావడం అనేది మనందరం కూడా దానికి అదృష్టంగా భావిస్తూ సెప్టెంబర్ 17 నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పెద్ద స్థాయిలో నిర్వహించాలని, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చేరేంత గొప్పగా ప్రతి బూత్లో ప్రతి కార్యకర్త ఆ రోజు ఉదయమే నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా వారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించి నరేంద్ర మోడీ గారు 100 సంవత్సరాలు బతికేలాగా ఆశీర్వదించాలని చెప్పి కార్యకర్త బంధువులందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. Thank you.
ప్రజల పక్షాన ప్రజల గొంతుకై prashnisthunna telangana TVకి స్వాగతం.